Hi viewers, welcome to Dr Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ ఏంటంటే, క్యాన్సర్కి ట్రీట్మెంట్ జరుగుతున్నప్పుడు వాటి వల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఆ సైడ్ ఎఫెక్ట్స్ని మనం ఏ విధంగా తగ్గించుకోగలము తెలుసుకుందాం. ఇప్పుడు ఇవాళ రేపు Cancer అంటే చాలా కామన్గా కనపడిపోతుంది. అని పేరు వినగానే కూడా భయం కలుగుతుంది. తక్కువ ఇదివరకు రోజుల్లో తక్కువగా అది ఎక్కడో ఒక చోట కనపడేది. ఇప్పుడు ఆ పేరుతో ప్రత్యేకించి హాస్పిటల్సే ఉంటున్నాయి. అంటే మనం అర్థం చేసుకోవచ్చు ఏ స్థాయిలో ఉందని. చిన్న పిల్లల్లో 5-6 సంవత్సరాల పిల్లలతో మొదలుకొని పెద్దవాళ్ళ వరకు కూడా Cancer అనేది అత్యంత కామన్గా, లైక్ ఒక Diabetes లాగా కనపడుతున్న రోజులు ఇవి. అత్యంత కామన్గా Diabetes వచ్చిందంటే షుగర్ మాత్ర వేసుకుంటున్నారు అన్నట్టుగా మారిపోతున్నటువంటి కండిషన్ ఇది. ఇప్పుడు ఈ Cancer అంటే ఏంటంటే, ఒక కణజాలము అబ్నార్మల్గా పర్పస్లెస్గా ప్రొలిఫరేట్ అయిపోతూ ఉంటుంది. అంటే కారణం లేకుండానే కణాలు మల్టిప్లై అయిపోతూ ఉంటాయి, పెరుగుతూ వెళ్ళిపోతుంటాయి. సహజంగా కణాలు ఒక 10 రెట్లు పెరగాలి అనుకుందాం. క్యాన్సర్తో బాధపడుతున్నటువంటి వ్యక్తిలోని కణాలు 1,00,000 రెట్లు పెరిగిపోతాయి. ఒక్కోసారి 10 లక్షల రెట్లు పెరిగిపోతాయి. అవసరం లేకుండానే ఆ కణాలు పెరిగిపోతూ ఉంటాయి. ఇప్పుడు ఈ కణాలు పెరిగిపోతూ ఉంటే అక్కడ డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది, స్ప్రెడ్ అయిపోతూ ఉంటుంది, పాయిజన్ లాగా మారిపోతూ ఉంటుంది శరీరంలో, రక్తంలో అంతా కూడా. సో దాన్ని అదుపులో పెట్టుకోవాలి. అదుపులో పెట్టుకోవాలంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే కీమోథెరపీ అని, రేడియేషన్ థెరపీ అని 2 విభాగాలుగా ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. రేడియేషన్ థెరపీ అంటే ఒక మాటలో తెలుసుకుంటే, ఇప్పుడు ఒక భాగానికి వచ్చింది అనుకుందాం. ఆ భాగానికి మాత్రమే ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అంటే కొన్ని కిరణాల ద్వారా, ఏ ఇండ్యూస్డ్ మెషిన్స్ ద్వారా ఆ భాగానికి మాత్రమే ఆ కణితిని చంపేయడం, ఆ కణితిని డెస్ట్రాయ్ చేయడం, సరిగ్గా 1 mm సైజు ఉన్న దాన్ని కూడా డెస్ట్రాయ్ చేయడం జరుగుతుంది. అది రేడియేషన్ థెరపీ అంటాము. ఇక కీమోథెరపీ ఏంటంటే ఆ కణాల మల్టిప్లికేషన్ని ఆపేందుకు మాత్రల రూపంలో లేదా ఇంజెక్షన్, గ్లూకోజ్లో పెట్టి ఇంజెక్షన్ రూపంలో కీమోథెరపీ అనేది ఇస్తూ ఉంటాం. ఇవి తీసుకుంటున్నప్పుడు కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ ప్రాబ్లం ఎవరికి ఇస్తూ ఉంటామంటే బ్రెస్ట్ క్యాన్సర్స్ కావచ్చు, గర్భసంచి తాలూకు Cancer కానివ్వండి, బ్రెయిన్ Cancer కానివ్వండి, చిన్న పిల్లల్లో బ్లడ్ Cancer కానివ్వండి, డబ్ల్యూబీసీ ఉన్నట్టుండి పెరిగిపోతుంటాయి, ల్యూకోసైట్స్ అంటాము, అవి ఉన్నట్టుండి బాగా విపరీతంగా పెరిగిపోతుంటాయి రక్త కణాల్లో. సో అలాంటి వ్యక్తులకు కానివ్వండి ఈ ట్రీట్మెంట్ జరుగుతూ వస్తుంది. ఇక్కడ దీంట్లో కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఏంటంటే, ఆ ట్రీట్మెంట్ జరుగుతూ ఉన్నప్పుడు జుట్టంతా రాలిపోవడము, ఆకలి మందగించడము, నీరసంగా అనిపించడము, నిద్ర పట్టకపోవడము, ఎంతసేపు పడుకోవాలనిపిస్తుంది కానీ నిద్ర రాదు, ఎముకల నొప్పులు, తలనొప్పి, జ్వరంగా ఉండడము, నడవడానికి ఇబ్బంది, మోషన్స్ ఎక్కువసార్లు అవ్వడము. అంటే ఒక చిన్న ఇడ్లీ తిన్నారనుకోండి, ఆ ఒక్క ఇడ్లీ తిన్నందుకు 4-5 సార్లు విరోచనం అవుతుంది. ఒక్కోసారి గ్లాసుడు మంచినీళ్ళు కూడా వామిట్ అయిపోతుంది. ఇలా కొన్ని రకాల సైడ్ ఎఫెక్ట్స్ ఈ కీమో డ్రగ్స్ నుంచి వస్తాయి. ఎందుకంటే ఈ మందుల యొక్క గాఢత ఆ విధంగా ఉంటుంది. అంటే ఆ కాన్సన్ట్రేషన్, అసిడిక్ నేచర్ ఎక్కువగా ఉంటుంది దాంట్లో. సో అది శరీరం యాక్సెప్ట్ చేసుకునేందుకు వెంటనే సహకరించదు. దానివల్ల ఇటువంటి ఇబ్బందులు తలెత్తవచ్చు. మనం ఇంత జాగ్రత్తలు తీసుకున్నప్పటికీ కూడా ఈ కంప్లైంట్స్ ముదురుతూ వస్తున్నాయి అనుకోండి, హోమియోపతి మందుల ద్వారా ఈ సైడ్ ఎఫెక్ట్స్ని మనం కొంతమేర ఒక సుమారుగా 50 నుంచి 70% మేర ఈ సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ మాత్రలు వాడడం మొదలుపెట్టిన తర్వాత మనకు కాన్స్టిపేషన్, మలబద్ధకం అయిందనుకోండి, మలబద్ధకానికి మళ్ళీ వేరే మందులు అక్కర్లేదు, హోమియో మందులు వాడుకోవచ్చు. అలాగే వామిటింగ్ సెన్సేషన్ని కంట్రోల్ చేయొచ్చు, ఒళ్ళు నొప్పుల్ని కంట్రోల్ చేయొచ్చు, నీరసాన్ని కంట్రోల్ చేయొచ్చు, కళ్ళు తిరగడాన్ని కంట్రోల్ చేయొచ్చు, జ్వరం రావడాన్ని కంట్రోల్ చేయొచ్చు. అంటే ఇలా దీనివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ని అన్నింటినీ కూడా మనం పూర్తిగా న్యూట్రలైజ్ చేసేందుకు హోమియో మందులు హెల్ప్ అవుతాయి. హోమియోలో మంచి మందులు ఉంటాయి. యాక్చువల్గా మన దగ్గర అంటే మన ఏపీ తెలంగాణలో మాత్రం గవర్నమెంట్ క్యాన్సర్ హాస్పిటల్స్ లేవు కానీ హోమియోపతిలో, బట్ ఇతర రాష్ట్రాల్లో తమిళనాడు, కేరళ ఈ భాగాల్లో గవర్నమెంట్ హోమియోపతి క్యాన్సర్ హాస్పిటల్స్ ఉంటాయి. అక్కడ మహాద్భుతంగా ట్రీట్మెంట్ జరుగుతుంది, మంచి రెస్పాన్స్ కూడా ఉంటుంది. మనకు హోమియోపతిలో మంచి మందులు ఉంటాయి. వీటికి ఎవరికైనా ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి. హోమియోపతి మందులు ఈ కండిషన్ వాడుకోండి, మంచి రెస్పాన్స్ ఉంటుంది. ఇదండి ఈరోజు Dr. Facts. రేపు ఇంకొక టాపిక్లో కలుసుకుందాం. Keep watching. Thank you.